Young tiger N T R, rebel star Prabhas, KALKI two eight nine eight A D. అసలు ఈ సినిమా గురించి ఎందుకు చెప్తున్నానో మీరైతే అర్థం చేసుకోవాలి friends. And a have this Sai channel, welcome our channel. Today అర్దిపోయే update అయితే మేము ముందుకు వచ్చే వచ్చేస్తానమాట. సేమ్ టైం అండ్ కల్కి సినిమా మీద ఎంత పెద్ద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో మనకి అందరికీ తెలుసు. అండ్ అమితాబ్ బచ్చన్ గారు అండ్ కమల్ హాసన్ గారు టూ స్టార్ హీరోయిన్స్ నటిస్తున్న మాట నిజమే. అండ్ ఇంకొక విషయానికి వస్తే అండ్ ఈ సినిమాలో కల్కి సినిమాలో మెయిన్ అప్డేట్ ఏంటంటే కల్కి సినిమాలో ఎన్టీఆర్ గారు నటిస్తున్న మాట బయటికి అయితే వచ్చిందనమాట. ఏ సేమ్ టైం వార్ టూలో అంటే అండ్ బాంబాయిలో వార్ టూ షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుందన్నమాట. దాని తర్వాత కల్కి టూలో అయితే సారీ కల్కిలో అయితే ఎన్టీఆర్ గారు పాల్గొంటున్న మాట వాస్తవమని కొంతమంది అయితే అంటున్నారన్నమాట. అండ్ సేమ్ టైం ఎందుకంటే అండ్ త్రిబుల్ ఆర్ ప్రమోషన్లో భాగంగా అండ్ ప్రభాస్ గారు ఒక మాట అన్నారు రాజమౌళి గారిని, సార్ దీంట్లో ఒక రోల్ పెట్టచ్చుగా, మమ్మల్ని పెట్టచ్చుగా డల్లింగ్ అని అడిగారు. కానీ చాలా చాకచక్యంగా మన రాజమౌళి గారు అయితే సమాధానం అయితే చెప్పారు అనమాట. అండ్ సేమ్ టైం ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కల్కి సినిమాలో క్లైమాక్స్ సీక్వెన్స్లో అయితే మన ఎన్టీఆర్ గారు అయితే వస్తున్నారన్న మాట అయితే బయటకైతే వినపడుతుంది అనమాట. అండ్ సేమ్ టైం ఎందుకంటే ఎన్టీఆర్ గారు ప్రభాస్ గారు చాలా ఎప్పటి నుంచో చాలా చాలా దగ్గర ఫ్రెండ్స్. అండ్ చాలా అంటే కలిసినప్పుడల్లా చాలా ఆనందంగా చాలా సంతోషంగా డ్యాన్సులు గట్రా అయితే బాగా చేస్తారనమాట. ఈసారి ఎన్టీఆర్ గారు కల్కి సినిమాలో ఉన్న మాట బయటకు వస్తుంది. చాలా మంది ఫ్యాన్స్కి అయితే goose bumps boss goose bumps అయితే అంటున్నారనమాట. అండ్ ఇంకొక విషయానికి వస్తే ఈ సినిమా దాదాపు అంటే ఎన్టీఆర్ గారు ఒకవేళ అడుగు పెడితే మినిమం అండ్ దాదాపు ప్రభాస్ గారు ఎన్టీఆర్ గారు ఒక మ్యాజిక్ అయితే చేయబోతున్నారు. దాదాపు అంటే ఫ్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు తొమ్మిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల మటుకు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. చాలా వరకు అయితే డిజిటల్ రైట్స్ అయితే అమ్ముడు పోయాయన్నమాట. అండ్ కరణ్ జోహార్ అయితే నార్స్ అయితే తీసుకున్నారనమాట. అండ్ ఈసారి అయితే ఎన్టీఆర్ అండ్ ప్రభాస్ ఒకవేళ కల్కి సినిమాలో ఎన్టీఆర్ గారు ఉంటే ఆ రచ్చ అరాచకం అనేది వేరే లెవెల్లో ఉంటుందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. అండ్ సేమ్ టైం ఇలాంటి అప్డేట్ల కోసం please like, share, comment, subscribe and thank you for watching.